ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ ఏ విధంగా ఉంది, ఎక్కడి నుంచి వచ్చారైతే మనకి ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా హుషారుగా అయితే మనకి ఈ వీడియోలో కనిపిస్తున్నాయి పాలపల్ల కిలారి దూడలు.
గెలిం కట్టి చూడప్పుడు
ఏ ఊరునా? కంపాడు. ఫ్రెండ్స్, మరి కంపాడు నుంచి అయితే రావడం జరిగింది. పాలపల్ల కిలారి దూడలు. ఏం చెప్పినారు రేటు? ఒకటి నలభై. ఫ్రెండ్స్, వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అన్న నెంబర్ అయితే మనం కాంటాక్ట్ చేద్దాము. గెలం పోతాయా ఫ్రెండ్స్? మరి పొలం పనులు చూశాకే డబ్బులు చెల్లించమంటున్నారు రైతులైతే. మరి చూడండి, వీటి కాలభాగంలో కానీ సైజులో కానీ ఏమైతే తప్పులు లేవు.
నీ బేరం నచ్చదు. ఒకటేలే ఓకే, నిన్న మనలోడు కదా, అయినా చూసుకోకర్రా.
ఫ్రెండ్స్, మరి వీటి నడక చూస్తారట ఏ విధంగా నడుస్తున్నాయో. చాలా హుషారుగా అయితే కనిపిస్తున్నాయి.
కన్నా
దాని దానికి తక్కువ వస్తుంది. లేపుకో గెలిం కట్టు.
గెలిం కట్టుకో, అది ఏడు పడుతుంది.
పోతే తీసుకుంది, లేకుంటలేదు.
చెప్పనా?
Six three zero five three seven four double zero two.
Six three zero five three seven four double zero two. Friends, మరి అన్న అయితే మనకు నెంబర్ ఇచ్చాడు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నేరుగా అన్న కాంటాక్ట్ చేసి ఇంటి దగ్గరకు వస్తే కూడా ఇచ్చేస్తారు కదా, ఇచ్చేస్తారట. పెద్ద సైజులో ఉన్న పాల పాల కిలారి దూడలు. రేట్ ఏం చెప్తారు? ఒకటి యాభై, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, ఒక లక్ష యాభై వేలు. ఫ్రెండ్స్, మరి చూడండి.